హలో హాయ్ అండి అందరికీ, welcome to Dhanusha 22 channel. ఈరోజైతే మా పాపకి అక్షరాభ్యాసం చేపిద్దామని మిర్యాలగూడకి దగ్గరలో ఉన్న అవంతిపురం దగ్గర ఉన్న సరస్వతి టెంపుల్కి అయితే వచ్చేసామండి. అక్కడ అయితే ఇక్కడ దాదాపు అయితే బాసర ఫేమస్ ఉంటుంది అక్షరాభ్యాసానికి. నెక్స్ట్ ఇక్కడ అవంతిపురం కూడా ఫేమస్ ఉంటుందండి అక్షరాభ్యాసం చేయించడానికి. సో ధను పాపకి అక్షరాభ్యాసం చేయించుదామని తీసుకొచ్చాము. ముందున్న మా బాబుకి కూడా అక్షరాభ్యాసం చేయించడానికి ఇక్కడికి తీసుకొచ్చాము. ఇప్పుడు ధను పాపకు కూడా ఇక్కడికి తీసుకొచ్చాము. మాకన్నా ముందు అక్కడ వెయిట్ చేస్తున్నారండి, పూజ చేయిస్తున్నారు చిన్న వాళ్ళ బాబుకి. సో మేము కొంచెం సేపు వెయిట్ చేయాల్సి వచ్చింది. వాళ్ళు అయిపోగానే నెక్స్ట్ మాదే జరిగింది పూజ. అక్కడ ఉన్న దేవుని దగ్గర ధను పాప దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుంటుంది. ఆ ప్రసాదం చూసి ఇది ఏంటిది మమ్మీ, తిననా మమ్మీ అని అడుగుతుంది. ఆ జేజని పట్టుకున్నా నేను, జేజని ముద్దు పెడుతున్నా అని అంటుంది. చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసింది ధను అయితే. అవంతిపురంలో టెంపుల్ చాలా విశాలంగా చాలా పెద్దగా ఉంది. పిల్లలు ఆడుకుంటందుకు కూడా చాలా పెద్ద స్పేస్ ఉంది. అది చూడండి ఎలా దండం పెట్టుకుంటుందో. జేజని ముట్టుకోనా ముట్టుకోవచ్చా అని అడుగుతుంది. ఆ టెంపుల్ లోపల మొత్తం ఒక్క దగ్గర కూర్చొని కూర్చోదు, మొత్తం తిరుగుతూనే ఉంది. అవి మేము తెచ్చిన పూజా సామాన్ల దగ్గరికి వెళ్ళి ఆ స్లేట్ అయితే తీస్తుంది. నాకు స్లేట్ మీద రాపి నేను రాస్తా రాస్తా అంటుంది. కొత్త స్లేట్ కదా, ఫస్ట్ ఇంతే ఉంటుంది అని ఇంతే ఉంటుంది ఎవరికైనా చిన్న పాపలకి. మా డాడీ వచ్చిండు అని చూపిస్తుంది. నెక్స్ట్ స్లేట్ది మమ్మీ స్లేట్ది అని అంటే ఇప్పుడు తీయొద్దు నాన్న అంటే అయినా కానీ అది విననే వింటలేదు. కవర్ అయితే మొత్తం చించేసింది, టెంపుల్ నిండా కవర్ మొత్తం మోసేసింది. అక్కడున్న అయ్యగారేమో కవర్ చించొద్దు ధను పాప దెబ్బలు పడతాయి అని అంటే అయినా కానీ అది విననే వింటలేదు అసలు. స్లేట్కున్న కవర్ తీసిందాక అసలు ఆగనే ఆగట్లేదు. అక్కడ నేమ్ రాపిస్తానికైతే మా వారైతే ఉన్నారు, నేమ్ రాపిస్తున్నారు. మొత్తము డీటెయిల్స్ అన్నీ అడిగి తీసుకొని పూజ చేసే దగ్గర అయ్యగారు చదువుతారనమాట. బిల్ మీద ఉన్న మొత్తం ఫ్యామిలీ డీటెయిల్స్ అన్నీ రాసుకుంటున్నారు. మా దాని పాపకైతే అయ్యగారు వచ్చి బనానా తింటావా అని అంటే తింటా అనగానే ఇచ్చాడు ఒక బనానా. వెంటనే తీ మమ్మీ తీ అంటే తీసి ఇచ్చాను, తింటుంది. తిన్నాక ఇంకా అయ్యగారు పూజ చేయడం స్టార్ట్ చేశారనమాట.
పెట్టుకో జేజకి. గుడ్డు గుడ్డు కదా గుడ్డు నాన్న నువ్వు. జేజకి దండం పెట్టుకో, దండం పెట్టుకో.
దండం పెట్టుకున్నావా? పెట్టుకో.
అవన్నీ పూజకి కావాల్సిన సామాన్లన్నీ, అది బనానా, స్లేటు అన్నీ చదువుతున్నారు. కొబ్బరికాయ, సరస్వతి దేవి పుస్తకం అన్నమాట, తమలపాకులు, ఒక వైట్ కలర్ క్లాత్లో అవన్నీ పెట్టేసి అమర్చాడు. మొత్తము పూజకి రెడీ చేస్తున్నాడు.
పార్శ్వే నక్షత్రాణి రూపం అశ్వినో వ్యాతం ఇష్టం మనిషాణ అముమనిషాణాః. ఓం విద్యావంతం యశస్వంతం లక్ష్మీబంధం నిరంగురో రూపం దేహేన్ విద్యాపారంగతా సుసిద్ధిరస్తు. శతమాన భవతి శత శతమాన భవతి శతాయు పురుష శతేంద్రియాయు సేవేంద్రియ ప్రతిదేశ సరస్వతిభ్యः కృపా జేబు సరస్వతిభ్యः కృపా ప్రసాద సిద్ధిరస్తు.
కూర్చో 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 కూర్చో. మంచిగా రాయి నాన్న.
ఓం ఓం పాప చెప్పు. ఓం ఓం.
చెప్పు చెప్పు ధను.
ఓం నమః శివాయ సిద్ధన్ నమః. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
నెక్స్ట్ అయితే ఫస్ట్ అయితే అయ్యగారు బియ్యంలో వాళ్ళ డాడీతో రాయించిండు. నెక్స్ట్ స్లేట్ మీద మళ్ళీ తర్వాత రాయించమని అంటే మళ్ళీ దేవుని దగ్గర కూర్చొని స్లేట్ మీద ఓం నమ శివాయ అని మళ్ళీ రాయించిండు అనమాట. మళ్ళీ ఒక 3 టైమ్స్ రాపించమని చెప్పాడు. సో వాళ్ళ డాడీ రాపిస్తున్నాడు. <laughs> దానికి ఒక లైన్ రాసేసరికి సరిపోయింది, ఇంకొక వరుస రాసేసరికి సరిపోయింది. మళ్ళీ ఇంకో వరుస రాయమంటే ఇంకా నాకు వద్దు అని అంటుంది. అయిపోయింది అప్పుడే. <laughs> అది అప్పుడే లేచి వస్తూనే ఉంటుంది, కూర్చొనే కూర్చోట్లేదు. తర్వాత ఇంకా టెంపుల్ మొత్తం చూద్దామని వెళ్ళేసరికి అట్లా గోడ మీద కూర్చోబెట్టు అని ఏడిస్తే గోడ మీద కూర్చోబెట్టాము. ఇక మొత్తం మంకీస్ ఉన్నాయా అని అడుగుతుందండి. మంకీస్ సాధారణంగా అయితే ఏ టెంపుల్కి వెళ్ళినా కానీ మంకీస్ కనిపిస్తుంటాయి కదా. సో మంకీస్ ఉన్నాయా అంటే మంకీస్ ఇక్కడ ఉండవు నాన్న, ఇక్కడ ఏం లేవు మంకీస్ అని చెప్పాను అనమాట. మంకీస్ అనగానే చూస్తుందన్నమాట, ఎక్కడికి కూర్చొని వస్తాయా ఏంటి అని. ఏం లేవు అని చెప్పాను. ఇంకా మొత్తము అక్కడ వాతావరణం వెదర్ అనమాట బాగుంది మొత్తము. అక్కడ దూరంగా అది మేకలు అన్నీ కనిపిస్తుంటే మేకల దగ్గరికి పోదాం మమ్మీ, అక్కడ వెళ్దాం అంటే ఎప్పుడు మేకలను చూడలేదా అంటే మళ్ళీ నవ్వుతుంది. అక్కడ కనిపించిన దూరంగా కనిపించే టెంపుల్ దగ్గరికి వెళ్దాము అని అంటే అక్కడ మేకలు ఉన్నాయి నాన్న ఏం లేవు అంటే మేకల్ని చూస్తావా అంటే నవ్వుతుంది మళ్ళా.
మొత్తానికైతే బాగా ఎంజాయ్ చేసింది ధన్ పాప అయితే దాని అక్షరాభ్యాసం. ఇంకా ఇక్కడ స్టెప్స్ ఉన్నాయి కదండి, ఆ గర్భగుడి అది ఉంటుంది కదా, అవి స్టెప్స్ లాగా కనిపిస్తున్నాయి కదా, అది ఎక్కుతా నేను ఎక్కుతా, నన్ను ఎక్కిపి ఎక్కిపి అంటుంది. అవి స్టెప్స్ కాదు నాన్న, అది దేవుని టెంపుల్ అంటే, ఆహా నేను ఎక్కుతా మమ్మీ ఎక్కుతా అని అంటే, ఇంకొద్దు లేట్ అవుతుంది రా నాన్న రా నాన్న అంటే అప్పుడు ఇక వచ్చేసింది. లాస్ట్కి అయితే బలవంతంగా వచ్చింది. అక్కడ ప్లేస్ అని బాగా నచ్చింది అనమాట ఆ టెంపుల్ అని. ఫైనల్లీ ఇంకా లాస్ట్కి అక్కడ గుడి ముందు ఉన్న వాళ్ళకి దానికి తోచిన హెల్ప్ అది చేసింది. ఇంకా అయిపోయిందండి అక్షరాభ్యాసము. మొత్తానికి సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిందండి అవంతిపురం అక్షరాభ్యాసం. అందరికీ thank you so much అండి.